మళ్ళీ మన టెర్రస్ గార్డెన్లోకి వచ్చానండి. నేను ఇక్కడ రావటం ఆలస్యం, వర్షం స్టార్ట్ అయింది, కనిపిస్తున్నాయా తోబర్లాల మళ్ళీ స్టార్ట్ అయింది. అసలు నేను వచ్చి కూడా ఒక మళ్ళీ నాలుగు రోజులు అయిందమ్మా. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాము, నేను చూస్తే మీకు కూడా చూపిద్దామని వచ్చాను. అమ్మ టెర్రస్ గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను చేసేది మీకు కానీ నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ ఇస్తారనే కోరుకుంటున్నాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ ఇస్తారనే కోరుకుంటున్నాను. నేను పల్లెటూరులో పెరిగిందాన్ని కాబట్టి, మేము రైతులు, పల్లెటూరులో రైతులు కాబట్టి ఇక్కడ ఏం చేస్తారో దాన్ని బట్టి నేను చెప్తున్నా, కానీ ఇదేదో నేను సొంతంగా చెప్పింది కాదు. అదే మీకు అర్థం నచ్చిద్ది అనుకుంటున్నాను. ఇదిగో ఫ్లవర్స్ కూడా, అలా నిమ్మకాయలు కూడా పండు ఉన్నాయి, అది అక్కడ కనిపిస్తున్నాయి అటు. ఒకసారి గార్డెన్ ఇది ఈరోజు ఈ ఫ్లవర్ పూసింది, ఎంత బాగుంటాయో అసలు. స్వీట్ లెమన్ మాత్రం అందరూ పెట్టుకోండి. అది అలా అయిపోతున్నాయో లేదో మళ్ళీ కాస్తున్నాయి, కనిపిస్తున్నాయో మళ్ళీ చిన్న చిన్న పిందులు. స్వీట్ లెమన్ ఏంటంటే అయిపోయే కొంది వస్తూనే ఉంటాయి. ఇది పడేసాను. ఈరోజు నాకు తీసేటోళ్ళు ఎవరు లేరు, వీడియో నేనే తీసుకోవాలి. అది ఎలా తీస్తానో మీకు ఎలా చూపిస్తానో కానీ ఇదిగో నిమ్మకాయలు పండు ఉన్నాయి, ఇవి కోసుకుంటున్నాను. ఎట్లా మనం బయట కొనుక్కొచ్చుకుంటే ఏ కలర్ వస్తాయో ఆ కలర్ ఉన్నాయమ్మా. కొన్ని ఇప్పుడు వర్షాలు గాలి గాలి వస్తుంది కదా, గాలికి రాలిపోతున్నాయి. అది అది పట్టుకోగానే పడిపోయింది కింద, చూసారు కదా ఎక్కడ పడింది అది. అంటే అంతగానం పండినాయి కదా అది. ఆ ఓళ్ళ పడి కిందకి వెళ్ళిపోయిందమ్మా. కింద పోయినా తీసుకుంటాను. ఇది మూడు నిమ్మకాయలు కోసాను. అంటే ఆ కింద పడంగానే ఓల్స్ అక్కడ అక్కడే ఉంది కదా, ఓల్ దాంట్లోకి వెళ్ళిపోయింది. అలానే తమ్మ చెట్టు ఇది ఎవరికైనా కూడా చెప్తుంది అమ్మా, పోయిన ఇయర్ పన్నెండు సీడ్స్ అయితేనే ఇయర్ బాగా జర్మినేషన్ ఉంటాయి, లేదా అంతకుముందు అంటే ఉండదు. అదే గుర్తు. రైతులు కూడా అదే మాకు వేసాము రాదంటారు, ఎట్లాంటిదే ఉంటేనే రావు. అలానే మన సొర చెట్టు కూడా పూత వేస్తుంది. వీలైనంత వరకు వచ్చి చూసుకోండి. ఎక్కడన్నా పురుగు ఉంటుంది, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి పురుగు ఉంటుంది, పురుగు ఉంటుంది కాబట్టి చూసుకోండి. ఇది కూడా టమాటాలు కూడా అన్నిట్లో స్టార్ట్ అవుతున్నాయి టమాటాలు. బెండకాయలు కూడా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి, లేతగా ఉన్నట్టున్నాయి, పెద్దగా ఉన్నాయి. మీకు చూపించాలి, నేను చూస్తూ మీకు కూడా చూపించాలని వచ్చాను. ఇదిగో బేర చెట్టు, చూస్తూ చూస్తూనే అల్లుకోవడం పెద్దగా అయిపోయింది కదా, ఎంత పొడుగా అల్లుకొని చూడండి తీగలు ఎలా పోతున్నాయో. మనం ఇట్లా వచ్చినప్పుడు ఇదిగో ఇట్లా అందించామంటే బాగా పోతాయమ్మా. దేనికో దానికో ఇట్లా తగిలిచ్చినట్టుంటే అవి చేతుల్లా తగులుకుంటాయి కదా, అటు పట్టుకుంటాయి. వాటికి ఉన్నంత తెలివి మనకు ఉండదు నాకు తెలిసి. తీగేదో ఇట్లా పక్కన ఏదో చేతితో అందుకున్నట్టు పోద్ది. ఇదిగో పసుపు ఇంకా పెద్దగా అయింది. ఫ్లవర్స్ ఏది పోద్ది అనే మాట ఉండదమ్మా. హోల్స్ మాత్రం బాగా పెట్టుకోండి. మళ్ళీ వర్షం పడుతూనే ఉంది కదా, హోల్స్ మాత్రం బాగుంటే ఇప్పుడు కొత్తగా వేసుకున్న వాళ్ళు కూడా వేసుకోండి. మిరప చెట్లు మనం తెచ్చేసిన మిరప చెట్లు కూడా పూత స్టార్ట్ బాగా. ప్రతి చూడండి గులాబీ, ఇది సెంటు గులాబీ. మిరప చెట్లు మన ఇంట్లో ఉన్నాయని పెట్టా కదా, మన గార్డెన్లో మొలిసినాయి. ఇది మూడు మిరప చెట్లు దాంట్లో పెట్టాను, దీంట్లో పెట్టాను. నల్ల పసుపు బాగా వస్తుంది, ఇది నల్ల పసుపు. ఇంకా పెట్టుకోండి. నేను చెప్పలేదు, పల్నాడు జిల్లాకి వెళ్ళాను. అక్కడ పసుపు ఇప్పుడిప్పుడే పెట్టి రెండు ఆకుల మీద సేమ్ మనకి నల్ల పసుపు ఎలా ఉందో ఇలా ఉందమ్మా. నేను అక్కడ ఈడ తీయలేదు, కానీ పెట్టుకోండి, ఇంకా అవకాశం ఉంది. తెప్పించుకొని పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు కూడా పెట్టుకోవచ్చు, పెట్టుకోండి అని చెప్తున్నాను. ఎవరు వదులుకోకండి. ఇది సొర చెట్లు కూడా చూడండి ఎలా వచ్చింది, వెళ్ళిపోతా ఉన్నాయి కదా బాగా పైకి. ఇట్లా వచ్చి చూసామంటే ప్రతిరోజు అది తీగ ఏదన్నా కింద పడిందంటే పైకి వేయటమే. ఇదిగోండి ఫస్ట్ కాకరకాయ ఇలాగ అప్పుడు పోతు చూపించే కదా పోయిన వీడియోలో, ఇప్పుడు ఇది పిందెలాగా వస్తుంది. అంటే ఫస్ట్ వర్షం ఫస్ట్ స్టార్ట్ అవుతుంది ఫుల్. ఇది కూడా నేను తీసిన సొర చెట్టు మీకు తెలిసిందే కదా. వర్షం వస్తుంది, నేను తొందర తొందరగా బెండకాయలు కోసుకుంటాను. చామంతులు మీకు అన్నీ చూపిస్తూ చూపిస్తూనే పెద్దగా అవుతున్నాయి. ప్రతిదీ వంగ చెట్లు అన్నీ పూతలు వస్తున్నాయి. బెండకాయలు కోసుకుందాము. బెండకాయ ఇది కనిపిస్తుందా ఎంత పెద్దగా ఉందోను. ఇవాళ తీసేటోళ్ళేరు కాబట్టి నేనే కట్ చేయాలి, కింద పడింది తీసుకోవాలన్నట్టుంది.
రెండే ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి అంతే. ఇది ఇక్కడ కూడా ఉన్నాయి, ఇటు కూడా. ఇదిగో పచ్చిమిర్చి ఫస్ట్ది తీస్తున్నాను. ఇది కూడా ఫస్ట్ పచ్చిమిర్చి ఇప్పుడు గాను. ఇక్కడ ఎక్కడ ఉన్నాయి బెండకాయలు, ఇదిగోండి చాలా పెద్దగా ఉన్నాయి, కనిపిస్తున్నాయా ఆకులు? ఇది కూడా కానీ అది కూడా కట్ చేసుకుంటున్నాను. అది కింద కింద పడిపోయింది, నేనే చెప్పలేదా, ఎవరు తీసేటోళ్ళు లేరు కదా. ఈ రెండే ఉన్నాయి బాగా పెద్దగా, ఇంకా మాత్రం అన్ని ఇదిగో బాగా వస్తున్నాయి. రెండు రోజులు అయితే ఇంకా కంటిన్యూ అవుతాయి అమ్మ. అన్ని పిందెల్లో ఉన్నాయి. టమాటాలు కూడా, పచ్చిమిర్చి పూత చూడండి, పిందెలు పత్తి చెట్టుకి పోతుంది, పిందెలు ఉన్నాయి. నేను అప్పుడు నారు తీసుకొచ్చి వేసా కాబట్టి ఇంత తొందరగా స్టార్ట్ అయినాయి. అదిగోండి కనిపిస్తుందా పత్తిది గులాబీ నేను ఊరిని తీసుకొచ్చి వేసాను, మీకు చూపించే కదా. అసలు ఇగులు చూడండి ఎంత బాగా వస్తుందో, కనిపిస్తుందా? ఎంత బాగుందంటే ఇంకా ఏం ఫ్లవర్స్ పూసిద్ది. ఇంకా అక్కడ ఊర్లో పూసినాయి, మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. అది పక్కన మిరప చెట్టు కూడా ఎట్టుందో, ఇక్కడ మిరప చెట్టు. వర్షం నీళ్ళకి భలే వస్తాయండి చెట్లు అయితే. ఇప్పుడే గులాబీలు కూడా ఎన్ని ఉంటే కట్ చేసుకోండి, కొమ్మలు ఉంటే కట్ చేస్తే తొందరగా ఇగుర్లు వేస్తే, ఇగుర్లు వేసిందంటే పువ్వులు స్టార్ట్ అవుతాయి. అయిగోండి అలా. నాకు ఇప్పుడు ఎంత బాగుందోనండి. అన్నీ తీసి పెట్టుకున్నా కదా ఇంతకుముందు, దానికి దీనికి ఎడ తీసినట్టు ఏది చేయాలన్నా కూడా బాగుంది. సొర చెట్టు బెండకాయల కోసం ముందు సొర చెట్టు మొదట్లో ఆకులు రెండు తీసేస్తున్నాను. ఇట్లా ఆకులు అయితే బాగా ఫ్రెష్గా ఉన్నాయి కానీ ఈ రెండు తీసేస్తున్నాను. ఎందుకంటే మొదట్లో ఏదైనా పురుగు పడేదానికి అవకాశం, ఇంకొకటి తీస్తాను, పురుగు ఏర్పడేదానికి ఎక్కువ అవకాశం, వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కదా, అందుకని అట్లా మొదట్లో తీస్తున్నాను. ఏ పురుగు ఉన్నా కూడా గబక్కనే తెరపు కొంచెం గాలాడాలి కదా, వర్షం ఎక్కువ పడుతుంది కాబట్టి గాలాడాలి కాబట్టి కొంచెం. ఈ మన ఇంట్లో చిన్న వంకాయల చెట్లు ఏదో చూసారా, ఇది పుచ్చ చెట్టు, నేను వేసింది ఏం కాదు, అదే పొడి మొలిసింది. పేను బంక చూడండి ఎంత ఫుల్ ఉందో. అంటే వీటిలో ఈ పొట్ల చెట్టు ఇది ఉన్న దాంట్లో అదే కూడా మొలిసింది. సరే అదే ఉంటుంది అనుకుంటే దీనికి ఎంత ఉందంటే ఇంకా నాకు తెలిసి ఈ చెట్టుకి మనం ఏదైనా చేత్తో చేస్తే పోయేది కాదు. ఎట్లుందో కనిపిస్తుందా, ఫుల్ ఉంది. నేను అందుకే ఆ చెట్టు తీసి పడేస్తున్నాను. నాకు దీంట్లో పొట్ల చెట్లు ఉన్నాయి, నాకు అవి చాలు. ఇది మొలిసింది కదా వదిలేసాను. అందుకే ప్రతిదీ చూసుకోండి. ఇట్లా పీకేమని చెప్పలేదు, చెప్తాను. నాకు ఇది ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను తీసేస్తున్నాను. చూడు ఫుల్ ఉందమ్మా, ఇట్లా చూసుకోండి. ఫస్ట్ కొంచెం ఒక ఆకుంటే తీసేస్తే పోద్ది. ఇది ఎట్లా అంటే దగ్గర ఇది మొత్తం గార్డెన్ అంతా నాశనం చేసిద్ది ఈ ఒక్క చెట్టుది.
చూడండి ఎంత ఉందో. ఒక్క రెండు రోజుల్లో నిరుముకుపోద్ది ఆ చెట్టు మొత్తానికి. అంటే పక్క చెట్లకు కూడా వచ్చేసిద్ది. దాని పక్కనే పొట్ల చెట్టు ఉండింది, దానికి లేదు, అందుకే ఇది తీసేసాను. అది నేను వేయకుండా పొడిమొలిసింది. ఈ రెండు నేను వేసినవి. చాలా మూడు అంటే మన ఇంట్లో పొట్లకాయలు సరిపోయిన వస్తాయి. అప్పుడే స్టార్ట్ అవుతుంది పూత కూడా, అది స్టార్ట్ అవుతుంది పొట్లకాయ. అంటే ఇప్పుడే రావు, కానీ అక్కడక్కడ పూత వస్తుంది. నేను ఒట్టిగా ఎతుకుతున్నప్పుడు ఏం కనిపిస్తాయి, మీకు చూపించాలన్నప్పుడు ఏమో నాకు కనిపించవు. ఇదిగోండి, అప్పుడు పూలు కూడా చూపించాను, భలే బాగుంటాయి కదా పొట్లకాయ పూలు కూడా చూడటానికి. ఇది చాలా చిన్న వీడియో పెడుతున్నాను, మీకు నచ్చిద్దేనే అనుకుంటున్నాను. గార్డెన్లో చూపించాలి, ఎప్పుడు ఫుల్ హార్వెస్ట్ అంటే ఉండదు కదంటమ్మా. అలానే ఎనీ టైం మొక్కలు నాటామంటే అవన్నీ ఎక్కడ పెడతాము అర్థం కాదు. అందుకని మీకు ఇది చూపిస్తున్నా. కొంచెం చిన్న చిన్న అవన్నీ కూడా చూడండి, చూస్తారనే పెట్టాను. ఈ రోజుకి ఇదేనమ్మా, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను.